Hello friends, welcome back to me Ammu vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీలో ఎంతమందికి దువ్వ తీర్థం తెలుసు? ఇప్పుడు నేను చూపించేది అదే. నేను ఎప్పుడూ దువ్వ తీర్థం చూడలేదు, ఇదే ఫస్ట్ టైం. చాలా బాగుంది, మీరు కూడా వచ్చి చూసేయండి. వాళ్ళ అల్లరి, పాటలు, డ్యాన్స్లు చూసారా ఎంత బాగా చేస్తున్నారో కదా. మొత్తం తీర్థమంతా ఎలా జరిగింది అనేది నేను లాంగ్ వీడియోలో పెడతాను, అందరూ చూడండి, తప్పకుండా చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ లైక్ చేయండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఈ ఛానల్ మరికొందరికి రీచ్ అవుతుంది. ప్లీజ్ గాయ్స్, సపోర్ట్ చేయండి నన్ను. లాంగ్ వీడియోలో పెడతాను, తప్పకుండా చూడండి ఎలా జరిగింది అనేది. బాయ్.